ఓం నమః శివాయ. భక్తులందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. మహాశివుని యొక్క ఆరాధనతో పాపాలు నశించి మనసుకు శాంతి కలుగుతుందని పురాణాలు చెబుతున్నాయి. ఈరోజు జాగరణ, అభిషేకం, జపం చేయడం ఎంతో విశేషమైనటువంటి గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. అన్ని పాపాలు నశిస్తాయి. సకల సౌఖ్యాలను అందించే ఈ పవిత్రమైనటువంటి మహాశివరాత్రి యొక్క మహిమ ఏమిటి? ఈ పండుగ వెనుక ఉన్నటువంటి అద్భుతమైన కథ ఏమిటి? ఇప్పుడు తెలుసుకుందాం. ఈ కథను చివరి వరకు జాగ్రత్తగా వినండి. ఒకనాడు మేరు పర్వత శిఖరంపై కైలాసంలో పార్వతీ పరమేశ్వరులు సుఖసీనులై కూర్చున్నారు. ప్రశాంతమైనటువంటి ఆ వాతావరణంలో పార్వతీదేవి తన మనసులోని సందేహాన్ని పరమశివునితో చెప్పింది. ప్రభు, భూలోకంలో మానవులు పాపాలు చేస్తూనే ఉంటారు. వారు చనిపోయిన తర్వాత వారి పాపాలు ఎలా పోగొట్టుకోగలరు? ఒకవేళ భూమి మీద బతుకుండగానే ఏ వ్రతం చేస్తే వారికి మోక్షం లభిస్తుంది? ఏ వ్రతం అంత పవిత్రమైనది? దయచేసి నాకు తెలియజేయండి అని పార్వతీదేవి ప్రశ్నించింది. అప్పుడు కరుణామయుడు అయినటువంటి ఆ బోలాశంకరుడు చిరునవ్వుతో ఈ విధంగా బదులిచ్చాడు. దేవి, మహాశివరాత్రి వ్రతం అత్యంత పవిత్రమైనది. మాఘమాస బహుళ చతుర్దశి నాడు ఈ వ్రతాన్ని ఆచరించాలి. తెలిసి చేసినా తెలియక చేసినా ఒక్కసారైనా ఈ వ్రతం చేస్తే యమున భయం దూరమవుతుంది, ముక్తి లభిస్తుంది. దీనికి దృష్టాంతంగా ఒక అద్భుతమైన కథని చెప్తాను, జాగ్రత్తగా విను అని ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. పరమశివుడు పార్వతీదేవితో చెప్పినటువంటి ఆ అద్భుతమైన కథ పూర్వకాలంలో మధ్యదేశంలో ఒక చిన్న గ్రామంలో చిత్రభాను అనే వేటగాడు ఉండేవాడు. అతడు ప్రతిరోజు అడవికి వెళ్ళి జంతువుల్ని వేటాడి వాటిని అమ్మి అలాగే వాటి యొక్క మాంసాన్ని తిని తన కుటుంబాన్ని పోషించుకునేవాడు. చాలా పేదవాడు. తన కూతురు పెళ్లికి కావాల్సిన డబ్బు లేకపోవడంతో ఎప్పుడూ బాధపడేవాడు. చివరికి ఒక వ్యాపారి వద్ద అప్పు తీసుకుని తన కూతురికి పెళ్లి చేశాడు. ఆ విధంగా ఉంది తన పరిస్థితి. కానీ నిర్ణీత సమయంలో అప్పు తీర్చలేకపోవడంతో కోపగించిన ఆ వ్యాపారి అతన్ని పట్టుకుని చెరసాలలో బంధించాడు. ఆ రోజు యాదృచ్ఛికంగా మహాశివరాత్రి. చెరసాల వద్ద పండితులు భక్తులకు శివపురాణ కథలు వినిపిస్తున్నారు. చిత్రభానుడు కూడా ఆ పవిత్ర శివకథలను శ్రద్ధగా విన్నాడు. వేరే గత్యంతరం లేక ఆ మాటలు తన చెవిన పడుతూనే ఉన్నాయి. ఇక సాయంత్రం అయినప్పుడు వ్యాపారిని బ్రతిమలాడుకున్నాడు. కాళ్ళా వేళ్లా పడ్డాడు. నన్ను ఈరోజు వదిలేయండి, రేపటికల్లా అప్పు మొత్తాన్ని తీర్చేస్తాను అని ఎంతగానో వేడుకున్నాడు. ఆ వ్యాపారి అతని మాటలు నమ్మి వదిలేశాడు. ఇక చెరసాల నుంచి విడుదలైనటువంటి చిత్రభానుడు వెంటనే మళ్ళీ వేటకు బయలుదేరాడు. జంతువుల కొమ్ములు, దంతాలు, చర్మం, మాంసం అన్నిటినీ అమ్మి డబ్బు సంపాదించి రేపు వ్యాపారికి అప్పు తీర్చాలి అని మనసులో దృఢంగా నిశ్చయించుకున్నాడు. అడవి అంతా పిచ్చివాడిలా తిరిగాడు. చాలా దాహం మరియు ఆకలి వేసింది. చివరికి ఒక చెరువు దగ్గరకు చేరుకున్నాడు. నీళ్లు తాగి చెరువు ప్రక్కనే ఉన్నటువంటి ఒక పెద్ద మారేడు చెట్టుపైకి ఎక్కి కూర్చున్నాడు. ఓహో, ఇక్కడ కూర్చుంటే ఖచ్చితంగా జంతువులైతే వస్తాయి. జంతువులు నీళ్లు తాగడానికి వచ్చేటప్పుడు వాటిని వేటాడడానికి ఇదే మంచి ప్రదేశం ఆ విధంగా తన మనసులో అనుకున్నాడు. సమయం కోసం ఎదురు చూస్తూనే ఉన్నాడు. కానీ తనకు తెలియకుండా ఆ చెట్టు కింద ఒక శివలింగం ఉంది. ఆ విషయం నిజంగానే తనకు తెలియదు. ఆ చెట్ల కొమ్మల మధ్య దాక్కోవాలి అనే ఉద్దేశంతో చిత్రభాను అక్కడ ఉన్నటువంటి ఆ మారేడు ఆకులన్నిటినీ త్రుంచి మెల్లగా క్రింద పడేస్తున్నాడు. అతనికి తెలియకుండానే ఆ మారేడు ఆకులు శివలింగం మీద ఒక్కొక్కటిగా పడుతున్నాయి. ఇది ఆ పరమశివునికి పూజ అయ్యింది. కాసేపటికి చీకటి పడింది. రాత్రి అయ్యింది. అప్పుడే ఆ నీటి వద్దకు ఒక గర్భిణీ జింక నీళ్లు తాగడానికి వచ్చింది. చిత్రభాను వెంటనే బాణాన్ని గురిపెట్టాడు. ఆ విషయాన్ని గ్రహించినటువంటి జింక వేడుకుంటూ ఈ విధంగా అంది. ఓ వేటగాడా, నేను గర్భిణీని. కాసేపట్లో నా బిడ్డకు జన్మనిస్తాను. నన్ను చంపితే రెండు అమాయక ప్రాణాలు పోతాయి. మహాపాపం కూడా నీకు తగులుతుంది. దయచేసి నా బిడ్డని కనే వరకు ఆగు. నా బిడ్డని కన్నాక మళ్ళీ వస్తాను. అప్పుడు నన్ను చంపు. నీ దగ్గరికి తప్పకుండా వస్తాను అని మాట ఇచ్చింది. ఆ మాటలు విన్నటువంటి వేటగాడికి తన హృదయంలో జాలి కలిగింది. సరే వెళ్ళు, తిరిగి రావాలి అని అన్నాడు. ఆ జింక సరే అంటూ వెళ్ళిపోయింది. కాసేపటికి మరో జింక వచ్చింది. మళ్ళీ చిత్రభానుడు బాణాన్ని సిద్ధం చేశాడు. ఆ జింక మళ్ళీ తనతో ఈ విధంగా మాట్లాడి విన్నవించింది.
ఓ వేటగాడా, నేను నా భర్తను వెతుకుతున్నాను. అతను ఎక్కడికి వెళ్ళాడో కూడా తెలియదు. నన్ను వెళ్ళనివ్వు. అతన్ని కలిసి మళ్ళీ వస్తాను. దయచేసి నా కోసం కాసేపటి వరకు వేచి ఉండు. ఆ వేటగాడి హృదయం మరింత కరిగింది. సరే వెళ్ళు, మాట మాత్రం తప్పకూడదు అని కోపంతో అన్నాడు. ఆ జింక కూడా వెళ్ళిపోయింది. ఇంతలోనే తన పిల్లలతో కూడా మరో జింక వచ్చింది. చిత్రభానుడు మూడోసారి ఆ బాణాన్ని సంధించి వేయబోయాడు. మళ్ళీ ఆ జింక కూడా ప్రార్థించింది, దయగల వేటగాడా, నా పిల్లలను నా భర్త దగ్గర సురక్షితంగా వదిలేసి వస్తాను. పంచభూతాల సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. నన్ను నమ్ము, తప్పకుండా తిరిగి వస్తాను అని అంది. ఇప్పటికీ రెండు జింకలను ప్రాణాలతో వదిలేసిన చిత్రభానుడు ఆలోచనలో పడ్డాడు. నాకు కూడా భార్యా పిల్లలు ఉన్నారు. వాళ్ళు కూడా ఆకలితో ఉన్నారు. ఇప్పుడు నిన్ను విడిచిపెడితే నేనేం తినాలి? ఆ జింక మాటలు విని నువ్వెలా నీ పిల్లల కోసం ఆలోచిస్తున్నావో ఈ జింక కూడా తన పిల్లల కోసం ఆలోచిస్తుంది అని తన మనసులో తానే అనుకున్నాడు. మళ్ళీ కరుణతో ఆ జింకను కూడా వదిలేశాడు. అది అక్కడి నుండి వెళ్ళిపోయింది. సూర్యోదయం దగ్గరలో ఉంది. వేటగాడికి ఇంకా ఏమీ లభించలేదు. ఆకలి మరింతగా పెరిగిపోయింది. ఇంతలో నాలుగో జింక వచ్చింది. అది మొదటి మూడు జింకల యొక్క భర్త. అది రాగానే ఇలా అంది, ఓ వేటగాడా, ఇప్పటి వరకు ఇక్కడికి వచ్చిన మూడు జింకలు కూడా నా ప్రియమైన భార్యలు. నువ్వు వాళ్ళని చంపేసి ఉంటే ఆ దుఃఖంతో నేను బ్రతకలేను. నన్ను కూడా చంపే, లేదా వాళ్ళని నమ్మినట్టే నన్ను కూడా నమ్ము. నేను వాళ్ళని కలిసి అందరం కలిసి మళ్ళీ నీ దగ్గరికి తిరిగి వస్తాము. మేము ఖచ్చితంగా మా మాటనైతే తప్పము. ఆ మాటలు విన్నటువంటి చిత్రభానుడికి అకస్మాత్తుగా ఏదో గుర్తొచ్చింది. రాత్రంతా ఉపవాసంతో గడిచింది. అదే శివరాత్రి వ్రతం అయ్యింది. నిద్రలేకుండా తెల్లవార్లు ఎదురుచూస్తూ జాగరణ చేశాడు. మారేడు ఆకులు శివలింగంపై పడ్డాయి. శివపురాణం కథలు కూడా విన్నాడు. అంటే శ్రవణం కూడా జరిగింది. తెలియకుండానే అతను పరిపూర్ణమైనటువంటి mahashivratri వ్రతాన్ని చేశాడు. ఆ పరమశివుని యొక్క దివ్యకృపతో అతని కఠినమైన హృదయం కరిగిపోయింది. అతని మనసు దయా కరుణతో నిండిపోయింది. కాసేపటికి ఆ నాలుగు జింకలు అన్నీ కలిసి అక్కడికి వచ్చాయి. అవన్నీ కూడా వేటగాడితో చెప్పాయి, మేము మా మాట నిలబెట్టుకున్నాం. ఇప్పుడు నీకు కావాలంటే మమ్మల్ని చంపు, ఆ జింకల మధ్య ఉన్న అపారమైన ప్రేమను, మాట మీద నిలబడే స్వభావాన్ని, కుటుంబం పట్ల వారికి ఉన్న మమకారాన్ని, వీటినన్నింటినీ చూసి చిత్రభానుడికి పూర్తిగా జ్ఞానోదయం అయ్యింది. అతని కళ్ళల్లో నుండి కన్నీరు కారాయి. హృదయంలో ఉన్నటువంటి హింసాభావం పూర్తిగా పోయింది. వెళ్ళండి, నేను ఇకపై ఎవరినీ ఎప్పుడూ హింసించను. నాకు ఈరోజు జ్ఞానోదయం అయ్యింది. మీ ప్రేమ నాకు జీవిత పాఠం నేర్పింది అని ఆ నాలుగు జింకలను కూడా ప్రేమతో, ఉదార స్వభావంతో విడిచిపెట్టాడు. ఈ దివ్యమైనటువంటి దృశ్యాన్ని దేవలోకం నుండి దేవతలు చూస్తున్నారు. ఇక వారు ఆనందంతో పుష్పవర్షాన్ని కురిపించారు. ఆకాశం నుండి ఒక దివ్యమైనటువంటి పుష్పక విమానం దిగి వచ్చింది. వేటగాడు మరియు ఆ నాలుగు జింకలు కలిసి ఆ విమానంలోకి ఎక్కి శివలోకానికి చేరుకున్నారు. పరమశివుడు ఈ కథను చెప్తూనే పార్వతీదేవితో ఇలా అన్నాడు. ఈ మహిమను చూసావా దేవి? స్వచ్ఛమైన మనసుతో నన్ను పూజించే వారికి పాపాలు అన్నీ నేను తప్పక తొలగిస్తాను. జన్మజన్మ పాపాలు క్షణంలో భస్మమవుతాయి. జంతువులను హింసించని ఈ వేటగాడు అన్ని పాపాలను హరించి అతనికి ముక్తి కలిగించాను. కఠినమైన హృదయాన్ని కోమలమైన హృదయంగా మార్చాను. హింసాభావాన్ని కూడా ప్రేమగా మార్చాను. తెలిసి చేసినా, తెలియక చేసినా, భక్తితో చేసినా, యాదృచ్ఛికంగా చేసిన మహాశివరాత్రి వ్రతం మహాపుణ్యదాయకం. ఇది నా వ్రతం యొక్క మహిమ. మరి ఆ మహాశివరాత్రి నాడు మనం ఏం చెయ్యాలి? ఉపవాసం మొత్తం రోజు లేదా ఒక్క పూట భోజనం, జాగరణ, రాత్రంతా కూడా మెలకువగా ఉండడం, పరమశివుని పూజ బిల్వపత్రాలతో ఆ పరమశివునికి పూజించాలి. శివనామ స్మరణ, ఓం నమః శివాయ అని పంచాక్షరి మంత్రాన్ని ఆ రోజంతా కూడా జపించాలి. శివరాత్రి వ్రతం యొక్క ఫలితాన్ని కనుక చూస్తే జన్మ జన్మ పాపాలు కూడా క్షమింపబడతాయి. యముని యొక్క భయం కూడా దూరమవుతుంది. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర శివోహం శివోహం. ఆ పరమశివుని యొక్క కృప మన అందరిపైన ఉండుగాక. ఈ కథను విన్నవారికి, చదివిన వారికి సకల పాపాలు తొలగి ఆ పరమశివుని యొక్క అనుగ్రహం లభిస్తుంది. వారి కుటుంబంలో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. జీవితంలో శాంతి సంపదలు కలుగుతాయి. ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని కమెంట్స్లో రాయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.